హలో అందరికీ, welcome back to our channel. So ఈరోజు నేను ఎక్కడికి వచ్చానంటే మన ఖైరతాబాద్లో ఉన్న బడా గణేషుని దర్శించుకోవడానికైతే వచ్చాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ క్రౌడ్ ఎంత కనిపిస్తుందో. క్యూ లైన్ ద్వారా అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. సండే రోజు కావడంతో చాలా పబ్లిక్ అయితే వచ్చారు, ఫుల్ రష్ ఉంది. కేవలం సండే రోజు మాత్రమే ఐదు లక్షల మంది పబ్లిక్ అయితే వచ్చారు ఫ్రెండ్స్ ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకోవడానికి. అసలు ఈ ఖైరతాబాద్లో ఈ వినాయకుడు ఎందుకు స్పెషలో మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జనరల్గా నాకు తెలిసినంత వరకు అయితే గణేష్ నవరాత్రి ఉత్సవాలు నైన్ డేస్ వినాయకుడిని అయితే పెట్టుకుంటాము అందరి ఏరియాలో అయితే. ఈ ఖైరతాబాద్లో మాత్రం ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క ఫీట్ పెంచుకుంటూ వెళ్తారన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ ఒక్కొక్క ఫీట్ తగ్గించుకుంటూ వస్తున్నారు. ఇదైతే నాకు తెలుసు, కానీ ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే తెలియదు. మీకు ఈ ఖైరతాబాద్ వినాయకుడి గురించి పూర్తి వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే సండే రోజు మా ఫ్రెండ్స్తో కలిసి ఖైరతాబాద్ వినాయకుడిని అయితే దర్శించుకోవడానికి వెళ్ళాను. చాలా పబ్లిక్ అయితే వచ్చారు ఫ్రెండ్స్, ఫుల్ రష్ ఉంది అక్కడ. ఈ ఖైరతాబాద్ వినాయకుడిని అయితే చాలా బాగా చేశారు, చాలా బాగుంది చూడ్డానికి అయితే. పబ్లిక్ కూడా చాలామంది వచ్చారు విజిట్ చేయడానికి. నేనైతే మా ఫ్రెండ్స్తో కలిసి వినాయకుడి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళ ఏరియాలో ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ చాలా బాగుంది వినాయకుడు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే please do like, share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. సో నేను ఇప్పుడు ఈ ఖైరతాబాద్ నుండి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఏరియాలో ఉన్న వినాయకుడిని చూడడానికి అయితే వెళ్ళాను. సో మీలో ఎవరైనా ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే మా చిన్నప్పటి ఫ్రెండ్స్ అయితే కలిసారు ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ వినాయకుడి దగ్గర అయితే పూజలు అయితే చేశాము. నాకైతే చాలా బాగా అనిపించింది. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇలానే వీడియోలన్నీ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, bye bye.